జిల్లాలోని ప్రసిద్ధ జ్ఞాన సరస్వతి దేవి క్షేత్రం Basara లో బీజాక్షరాల వివాదం ముదురుతోంది. అక్షరాభ్యాసం కోసం వచ్చే చిన్నారుల నాలుకలపై స్థానిక ప్రైవేటు వేద పాఠశాలలో బీజమంత్రం రాస్తుండటంపై ఒకవైపు ఇది శాస్త్ర విరుద్ధమని, మరోవైపు ఇది కొత్తగా చేస్తున్నది కాదని భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. తమ చిన్నారులకు చదువుల తల్లి సరస్వతి అమ్మవారి చెంత మొదటగా ఓనమాలు దిద్దిస్తే చదువులో రాణించి ప్రయోజకులు అవుతారని తల్లిదండ్రుల గట్టి నమ్మకం. ఈ నమ్మకాన్ని క్యాచ్ చేసుకొని కొందరు శాస్త్ర విరుద్ధంగా Basara పుణ్యక్షేత్రంలో వ్యాపారం ప్రారంభించారని Basara జ్ఞాన సరస్వతి అనుష్ఠాన పరిషత్ సభ్యులతో పాటు పలువురు ఆరోపిస్తున్నారు. ఆలయం ప్రధాన అర్చకులు సైతం Basara లోని వేద పాఠశాల నిర్వాహకులు కొనసాగిస్తున్న బీజాక్షరాల కార్యక్రమాన్ని తీవ్రంగానే వ్యతిరేకిస్తున్నారు. ఆలయంలో పలక లేదా బియ్యంలో అక్షరాభ్యాసాలు చేయిస్తుంటారు. దీక్ష, భిక్ష, అమ్మవారి పసుపు, అభిషేకం, పూజలకు Basara ప్రత్యేకంగా ఉందని, కానీ కొత్తగా వచ్చిన ప్రైవేట్ వ్యక్తులు మాత్రం నాలుకపై బీజాక్షరాలు రాస్తూ హడావిడి చేస్తున్నారని విమర్శిస్తున్నారు. ధనార్జనే లక్ష్యంగా Basara లో వేద పాఠశాలను ఏర్పాటు చేసి బీజాక్షరాలు వేస్తున్నామని, తద్వారా వారి పిల్లలు ప్రయోజకులు అవుతారంటూ ప్రజలను నమ్మబలుకుతున్నారని అనుష్ఠాన పరిషత్ సభ్యులు మండిపడుతున్నారు.
శ్రీ జ్ఞాన సరస్వతి దేవస్థానం Basara నిర్మల్ జిల్లా నందు ఒక 2-3 రోజుల నుంచి వస్తున్న వార్తలలో ముఖ్యంగా నిన్న అనుష్ఠాన పరిషత్ వాళ్ళు ఈ బీజాక్షరాలు అక్కడ వేద పాఠశాలలో రాస్తున్నారు, దాన్ని మీరు నిలుపుదల చేయండి అని ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. దాని గురించి మేము మా అర్చక స్వాములతో వాళ్ళతో కూడా అందరు చర్చించడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన అర్జీని నేను పై అధికారులకు కూడా పంపడం జరుగుతుంది. ఈరోజే సిద్ధం చేసి పంపిస్తున్నాం. కాకుండా వాళ్ళకు కూడా ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. మీరు ఈ బీజాక్షరాలు అనేది ఎక్కడ సాంప్రదాయంలో లేదు, ఇక్కడ వ్యాస ప్రతిష్ఠ జరిగిన ఈ ఇక్కడ అమ్మవారి దేవాలయంలో కేవలం పలకపైన అక్షరాభ్యాసం చేయించడం అనేది సాంప్రదాయంగా వస్తుంది. ఈ సాంప్రదాయాన్ని మీరు తప్పుదోవ పట్టిస్తున్నారు, దీన్ని నిలుపుదల చేయండి అని వారికి కూడా చెప్పడం జరిగింది.
చదువుల తల్లి కొలువైన Basara క్షేత్రంలో సరస్వతిగా చదువులనిచ్చే తల్లి. ఆ తల్లి దగ్గర తమ భక్తులందరూ తమ చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించినట్టయితే మంచి విద్యా బుద్ధులు కలుగుతాయని వాళ్ళ ప్రగాఢ విశ్వాసము. ఇక్కడ ఆలయ నిబంధనలు ఏమనగా, ఇక్కడ ముందుగా సంకల్పం చేసి పిల్లలకు బియ్యం పలకపైన పోసి లేదా పల్లెంలో పోసి ఓనామాలు దిద్దడం ఇక్కడ వచ్చినటువంటి సాంప్రదాయం. అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయాన్ని ఇక్కడ కొనసాగిస్తున్నాము. భక్తులకు ఇక్కడ తమ చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించినట్టయితే మంచి విద్యా బుద్ధులు కలుగుతాయి, అమ్మవారికి సంపూర్ణమైన ఆశీస్సులు కలుగుతాయని వాళ్ళ ప్రగాఢ విశ్వాసం. కాబట్టి దాన్ని ఇదే అదునుగా చేసుకొని కొన్ని ప్రైవేటు వ్యక్తులు అక్షరాభ్యాసం పలకపైనే కాకుండా మేము నాలుకపైన బీజాక్షరాలు దర్బార్తో రాస్తామని చెప్పి చెడుగా ప్రయత్నం చేస్తున్నారు. దేవాలయానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ఇది సబబు కాదని మేము వారికి చెప్పడం జరిగింది.
నాలుకపై బీజాక్షరాలు రాసేవారిని నమ్మొద్దని, వారంతా ఫేక్ అని చెబుతూ ఆలయం పరిసర ప్రాంతాల్లో పోస్టర్లు ఏర్పాటు చేశారు. వేద పాఠశాల నిర్వాహకులు కొనసాగిస్తున్న బీజాక్షరాల కార్యక్రమాన్ని వెంటనే నిలిపివేయాలని అనుష్ఠాన పరిషత్ సభ్యులతో ఆందోళన చేపట్టడంతో పాటు ఆలయ ఈవో విజయరామారావుకు సైతం వినతి పత్రం అందజేశారు. ఆలయ నియమాలను ఉల్లంఘిస్తున్న విద్యానందగిరి స్వామీజీకి నోటీసులు ఇచ్చినట్లు బీజాక్షరాలపై వివరణ అడిగామని, వారు ఇచ్చిన సమాధానం ఉన్నతాధికారులకు పంపిస్తామని ఆలయ ఈవో వెల్లడించారు. వేద భారతి పీఠం వ్యవస్థాపక అధ్యక్షులు వేద విద్యానందగిరి మాట్లాడుతూ బీజ మంత్రాలు వేయటం అనేది అనాదిగా వస్తున్న సాంప్రదాయమని, బీజ మంత్రాలు వేయటం అనేది పుట్టిన బిడ్డ నుండి పండు ముసలి వరకు ఎవరికైనా వెయ్యవచ్చునని పేర్కొన్నారు. ఈ సాంప్రదాయాన్ని తాము తమ వేద పాఠశాలలో గత కొన్ని సంవత్సరాలుగా కొనసాగిస్తున్నట్లు పేర్కొన్నారు. ఇతర ప్రాంతాల్లో కూడా బీజ మంత్రం వేస్తున్నారని, ఆయా మంత్రం సిద్ధి పొందిన స్వాములు కూడా బీజ మంత్రాలు వేయటానికి అర్హులని స్వామీజీ తెలిపారు. తాను నిర్వహిస్తున్న బీజాక్షర కార్యక్రమం అమ్మవారి ఆలయంలో నిర్వహించే అక్షరాభ్యాసాలకు పోటీ కాదన్నారు. వచ్చిన భక్తులకు ఉచితంగా బీజ మంత్రాలు వేస్తున్నామని, వారికి తోచిన విధంగా సమర్పణ చేస్తున్నారే తప్ప ఇక్కడ ఎలాంటి ప్రోద్బలం లేదన్నారు.
ప్రపంచానికే కాకుండా భారతదేశానికి మన సనాతన ధర్మం, సనాతన ధర్మానికి మూలం వేదం. వేదమునందు అనేకమైనటువంటి క్రతువులు, దీక్షలు, వ్రతాలు, మందిరాలు, సంప్రదాయాలు ఎన్నో ఉన్నాయి. అందులో భాగంగా ప్రప్రథంగా కిషోరావస్థ యందు వారికి జ్ఞానం కలిగినట్లయితే వారి యొక్క విద్యలో కావచ్చు, ఉద్యోగాల్లో ముందుకు వెళ్తారన్నటువంటి ప్రక్రియ మన పరంపర అక్షరాభ్యాసం అనేటువంటిది నడుస్తూ ఉంది. మరి ముఖ్యంగా మన Basara పుణ్యక్షేత్రములో జ్ఞాన సరస్వతి అమ్మవారి యొక్క సన్నిధిలో మన సనాతన ధర్మాన్ని పాలించినటువంటి పిల్లలందరూ కూడా అక్షరాభ్యాసము అన్నటువంటి క్రతువు నడుస్తూ ఉంది. దానివలన అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు కావచ్చు, సిబ్బంది కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగస్తులు కావచ్చు, అందరూ కూడా అనేక విధాలుగా సహాయాలు అందిస్తూ ఉన్నారు సంవత్సరాల నుండి. దానివలన అనేక మంది పిల్లలు వాళ్ళ వాళ్ళ ఉద్యోగాల్లో, వాళ్ళ వాళ్ళ యొక్క వ్యాపారాల్లో, కుటుంబంలో అన్ని రంగాల్లో కూడా ముందుకు వెళ్తూ ఉన్నారు. అది అమ్మవారి యొక్క అనుగ్రహము, మన విశ్వాసం, మన ప్రపంచాన్ని.
వేద భారత పీఠం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బీజ మంత్రాలు వేయటం అనేది కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతోందని, ఈ బీజాక్షరం గురించి ఈ మధ్యనే కావాలని దురుద్దేశంతో వివాదానికి తెరలేపారని కొంతమంది ఆరోపించారు. అందరికీ వేదం అందాలని స్వామీజీ భక్తులు దాతల సహాయంతో వేద పాఠశాలను ఏర్పాటు చేయటం జరిగిందన్నారు. అనాదిగా అమ్మవారి క్షేత్రంలో కొనసాగుతున్న అక్షరాభ్యాసానికి వేద పాఠశాలలో నిర్వహిస్తున్న బీజ మంత్రానికి ముడిపెడుతూ తూలనాడటం సరికాదన్నారు. అమ్మవారి గుడి చాలా పవిత్రమైనది. అలాంటి ఆలయాన్ని వేద పాఠశాలతో సరిపోల్చటం, అలాగే బీజాక్షరం కార్యక్రమాన్ని నిలిపివేయాలన్న ఆలోచన వారికి రావటం శోచనీయమన్నారు. వేద పాఠశాలలో లింగభేదం లేకుండా ఎందరో వేదం నేర్చుకున్నారని, వేదం అనేది అందరూ నేర్చుకోవచ్చని ఆ దిశగా స్వామీజీ వేద పాఠశాలను ఏర్పాటు చేశారు. కానీ కొందరు కావాలని కొత్తగా బీజాక్షరం అంటూ రగడ సృష్టిస్తున్నారని అన్నారు. ఏది ఏమైనా Basara వేద భారతి పీఠం దినదినాభివృద్ధి చెంది హిందూ ధర్మ ప్రతిష్టను, అలాగే Basara శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ప్రతిష్టను విశ్వవ్యాప్తం చేస్తూ అన్నిటికీ మూలమైన వేదంను అందరికీ కులాంతరం లేకుండా లోకానికంతటికీ వేదమును అందించాలని అమ్మవారి ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ ప్రతి ఒక్కరూ హిందూ ధర్మ పరిరక్షణకు పాటుపడాలన్నారు.
గురించి ఏదైతే దుమారం లేచిందో ఈ మధ్యకాలంలో, నాకు అది కొత్తగానే అనిపించట్లేదు. ఎందుకంటే స్వామీజీ వచ్చినప్పటి నుంచి కూడా బీజాక్షరాలు రాయడం అనేది జరుగుతూనే ఉంది, కొత్తగా ఏం లేదు. కానీ మరి ఇప్పుడు ఎందుకు దాని గురించి ఈ ఏమంటారు దాన్ని ఇస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. 10-12 సంవత్సరాల నుంచి స్వామీజీతో పరిచయం నాకు. బీజాక్షరం అప్పటి నుంచి కూడా రాస్తారు, బలవంతం ఏం లేదు. డబ్బులు గుంజుతున్నారు అన్నది కూడా అపవాదు తప్పది. ఎవరు వాలంటరీ ఇచ్చినా, ఎందుకంటే బీజాక్షరం అనేది కామన్ మ్యాన్కి తెలియదు, ఏదో కొంచెం ఎడ్యుకేటెడ్ పీపుల్ వాళ్ళకే తెలుస్తుంది కాబట్టి వాళ్ళే వస్తారు. కాబట్టి వాళ్ళు పోతూ పోతూ ఎవరైనా కానీ మా మందిరంకి పోయినాక వట్టి చేతులతో ఎవరు పోరు. మందిరంకి పోయినా ఎంతో అంతో మనం ఉండి లేస్తాము. ఇదే విధంగా ఇక్కడ కూడా ఇస్తే ఇస్తుండొచ్చు, కానీ దోచుకోవడం ఇవన్నీ మాత్రం జరగటం లేదని నా భావం.
శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయంలో జరుగుతున్న ఈ బీజాక్షరాల వివాదం అన్నది ఇది వివాదం కాదు. ఇక్కడ జరిగేదంతా కమర్షియల్ ఇది జరుగుతుంది. ఇక్కడ ఏమైనా కూడా బీజాక్షరాలు రాస్తే వీళ్ళు డబ్బులు తీసుకోవడం జరుగుతుంది. వీరు ఏదైతే పూజలు చేస్తున్నారో ఇవన్నీ కూడా గోదావరి నది దగ్గర కూడా ఆరతి జరుపుతున్నారు. అక్కడ కూడా కమర్షియల్ అయిన బిజినెస్ వీళ్ళది. అక్కడ కూడా ప్లేట్ కలెక్షను, హుండీ కలెక్షన్ ఉంటుంది. ఇవి దేవాదాయ ధర్మదాయ శాఖకు విరుద్ధమైన పనులు వీరు చేయడం జరుగుతుంది. ఈ దేవాదాయ ధర్మదాయ శాఖ కూడా వీరిపైన కఠిన చర్య తీసుకోవాలి. ఆయన బీజాక్షరాలు రాస్తే మేము డబ్బులు తీసుకోవడం లేదు అంటూ ఆయన చెప్తున్నాడు. ఈయన డబ్బులు తీసుకోకపోవడానికి మేము నిరూపిస్తాం ఎప్పుడైనా కూడా. ఆయన ఆటో వాళ్ళందరికీ కూడా పిలిపించుకొని 2-2 వేలు 3-3 వేల గిఫ్ట్లు ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ఎందుకు చేస్తారంటే మీరు బీజాక్షరాలు రాయించుకోవడానికి తీసుకురండి, ఇక్కడ మాకు డబ్బులు వస్తాయి, మీకు కూడా మేము ఇస్తామన్న విషయం ఉన్నది. మీరు ఆటో వాళ్ళని కూడా ప్రత్యక్షంగా అడగవచ్చు.
గురి.